Jaanam T V స్వాగతం. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి కిషోర్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా
అత్యధిక మెజార్టీతో గెలుపొందిన నేపథ్యంలో
నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి వీరాభిమాని మరియు పీలేరు మండల తెలుగు యువత అధ్యక్షుడు నల్లారి రియాజ్ ఆధ్వర్యంలో మైనారిటీ యువత పీలేరు నుండి తిరుమలకు పాదయాత్ర ఘనంగా ప్రారంభమైంది. మతసామరస్యానికి ప్రతీకగా మారిన ఈ యాత్రను రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి కోటపల్లి బాబురెడ్డి ప్రారంభించారు. పై పాదయాత్రకు తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార కమిటీ కార్యదర్శి పురం రామ్మూర్తి, మాజీ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు అమరనాథ్ రెడ్డి, కోటపల్లి శ్రీనాథ్ రెడ్డి, గాండ్ల విజయ్ కుమార్ సంఘీభావం తెలిపారు. పై పాదయాత్రలో పీలేరు మాజీ ఉప సర్పంచ్ మహమ్మద్ పీర్, పట్టణ తెలుగు యువత నాయకులు పైరోజ్, సలీం భాష, నియోజకవర్గ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి కాజా, టీఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు ఎన్టీఆర్ నఫీస్, షఫీ, షౌకత్, సాయి, పండు, సమీర్, ఉస్మాన్, మస్తాన్, సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పీలేరు తెలుగు యువత నాయకుడు నల్లారి రియాజ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అఖండ మెజార్టీతో గెలిచినందుకు, ఇరవై ఐదు వేల మెజార్టీతో ఎమ్మెల్యే గెలుపొందినందుకు నల్లారి యూత్ ఆధ్వర్యంలో నల్లారి రియాజ్ సారథ్యంలో పీలేరు నుంచి యువకులందరూ సుమారు ముప్పై మంది తిరుమలకు పాదయాత్రగా వెళ్ళి, మైనార్టీ యువకులు ముప్పై మంది తిరుమలకు పాదయాత్రగా వెళ్ళి మొక్కు చెల్లించుకోవాలని భావించడం చాలా సంతోషకరము. ఇది తెలుగుదేశం పార్టీకే కాదు, మైనార్టీ యువకులు తిరుమలకి వెళ్ళి హిందూ ముస్లిం ఐక్యతలో చాటడము చాలా గొప్ప విషయము. ఈ ఇటువంటి మంచి ప్రయత్నానికి సారథ్యం వహిస్తున్న మా నల్లా రియాజ్కు తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ, అతని యాత్ర, వాళ్ళ బృందం యాత్ర దిగ్విజయంగా సాగాలని కోరుకుంటూ, ఆ వెంకటేశ్వరుని అల్లా ఆశీస్సులు వాళ్ళకి ఎల్లవేళని కోరుకుంటూ వాళ్ళని ఆశీర్వదించి పంపిస్తున్నాము.